జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య శ్రీ బ్రహ్మపదం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ మాసం మేషరాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమ, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. కెరియర్ అత్యంత అనుకూలంగా ఉంది. చేస్తున్నటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపార సంబంధమైనటువంటి స్థితిగతులు సానుకూలవంతమైనటువంటి ఫలితాలకు కారణమయ్యేటువంటి అవకాశం ఉంది. ఏది ఏమైనప్పటికీ జీవిత లక్ష్యాన్ని సాధించడానికి మీరు చేసే ప్రయత్నం ఏదైతే ఉందో, చేస్తున్న వృత్తి ఉద్యోగ సంబంధమైనటువంటి స్థితిగతులు, జీవిత లక్ష్యం కోసం మీరు చేసే ప్రయత్నాలు సఫలీకృతం అయ్యేటువంటి అవకాశం కనపడుతూ ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా కెరియర్లో చాలా ఉన్నతమైనటువంటి స్థితిగతులు ఉన్నాయి. పదోన్నతి లభిస్తుంది. బదిలీల కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకి సానుకూలవంతమైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. మీ ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి వ్యాపార సంస్థలు అవ్వచ్చు, మీ ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి సేవా సంస్థలు అవ్వచ్చు, వాటికి మంచి గుర్తింపు లభిస్తుంది. వ్యాపారంలో రొటేషన్ బాగుంటుంది. వ్యాపార వృద్ధి కోసం మీరు చేసేటువంటి ప్రయత్నాలు సఫలీకృతమయ్యేటువంటి అవకాశం కనపడుతుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత, మీరు ముందుండి ఒక శుభకార్యాన్ని పూర్తి చేసేటువంటి ప్రయత్నం చేస్తారు. సహోదర సహోదరి వర్గం, ప్రత్యేకించి అన్నదమ్ములు, కుటుంబానికి సంబంధించినటువంటి కొంతమంది వ్యక్తుల యొక్క చొరవ చేత, వాళ్ళ యొక్క సలహా మరియు వాళ్ళకు సంబంధించినటువంటి సహకారం చేత ఒక ముఖ్యమైనటువంటి సమస్యని పరిష్కారం చేసుకునేటువంటి అవకాశం ఉంది. స్థిర చరాస్తుల విషయంలో అమ్మకం, కొనుగోలు అంశాలు లాభిస్తాయి. సానుకూలవంతమయ్యేటువంటి అవకాశం మాత్రం తప్పకుండా కనబడుతూ ఉంటుంది. ప్రత్యేకించి ఎప్పుడైతే జీవితంలో ఉన్నతమైనటువంటి స్థితిగతులకు మనం వెడుతూ ఉంటామో, అదే సందర్భంలో తీవ్రమైనటువంటి నరఘోష, నరదిష్టి, నరపీడలు మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. సమాజంలో ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు, మీ ప్రత్యర్థులు, మీ మానసికమైనటువంటి ప్రశాంతతకి ఇబ్బంది కలిగించేటువంటి కొన్ని ప్రయత్నాలు చేస్తూ ఉండొచ్చు. ఇవి మీకు ప్రశాంతతను కోల్పోయేలాగా చేస్తూ ఉంటాయి. తల్లికి సంబంధించిన ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండండి. ప్రత్యేకించి కొన్ని విషయాల్లో తల్లిగారితో అనవసరమైనటువంటి విరోధాలు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి కుటుంబానికి సంబంధించినటువంటి మాతృస్థానంలో ఉన్నటువంటి వ్యక్తులతో కొన్ని విషయాలు ముచ్చటించేటువంటి సందర్భంలో అవ్వచ్చు, కొన్ని సమస్యలు పరిష్కారం చేసుకునేటువంటి సందర్భంలో అవ్వచ్చు. మీ యొక్క సంభాషణ కఠినంగా ఉండటం వల్ల వాళ్ళు అపార్థం చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. దీనివల్ల మీరు మానసికంగా సంఘర్షణ పడేటువంటి అవకాశం కలుగుతూ ఉంటుంది.
ఆరోగ్య సంబంధమైనటువంటి విషయాల పట్ల తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. ఆరోగ్య సంబంధమైనటువంటి స్థితిగతుల్లో కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, కొన్ని సమస్యలు ఉన్నాయి. మానసికమైనటువంటి ప్రశాంతతను కోల్పోయేటువంటి అవకాశం కలుగుతూ ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ కూడా మీ దైనందిన జీవితానికి సంబంధించినటువంటి స్థితిగతుల్లో అన్ని విషయాల్లో పురోగతి అన్నటువంటిది లభిస్తూ ఉంటుంది. విరామం, విశ్రాంతి లేకుండా పని చేయాల్సినటువంటి స్థితిగతులు కూడా కనపడుతూ ఉంటాయి. ప్రత్యేకించి ఎప్పుడైతే విరామం, విశ్రాంతి లేకుండా పనిచేస్తూ ఉంటాం, ఆరోగ్య సంబంధమైనటువంటి విషయాల మీద ప్రభావం చూపెట్టే అవకాశం ఉంటుంది. దీర్ఘకాలికంగా మీకు కనుక ఏవైనా ఆరోగ్య సంబంధమైనటువంటి విషయాల్లో ఇబ్బందులు ఉన్నట్టయితే ఈ దీర్ఘకాలిక ఆరోగ్య సంబంధమైనటువంటి అంశాలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి విరామం, విశ్రాంతితో కూడినటువంటి పనులు చేయటం వల్ల ఆరోగ్యాన్ని సంరక్షించుకునేటువంటి అవకాశం ఉంటుంది. వాహన సంబంధమైనటువంటి విషయాలు, సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో కొంత జాగ్రత్తగా ఉండండి. వాహన సంబంధమైనటువంటి విషయాల్లో ఇబ్బందులు సూచిస్తున్నటువంటి కారణంగా ఈ సూచన చేయటం జరిగింది. జీవితంలో ఎంతో సాధించాలి, జీవిత లక్ష్యాన్ని సాధించాలన్నటువంటి ఆలోచనతో ఉన్నటువంటి మీకు భగవంతుడు కాలం చక్కని అవకాశాన్ని మీకు అందజేస్తాయి. దీనివల్ల మీలో ఉన్నటువంటి పట్టుదల, మీలో ఉన్నటువంటి నిష్ణాతత, వీటితో ఒక ముఖ్యమైనటువంటి జీవిత లక్ష్యానికి సంబంధించిన స్థితిగతిని మీరు తప్పనిసరిగా పూర్తి చేసుకునేటువంటి అవకాశం మాత్రం కనపడుతూ ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ రాశిలో ఉన్నటువంటి వారికి ప్రశ్నాశాస్త్రాన్ని అనుసరించి వచ్చినటువంటి ఫలితం, గోచారవశాత్తు వచ్చినటువంటి స్థితిగతులను అనుసరించి చూస్తే ప్రాథమికంగా కొన్ని విఘ్నాలు అయితే కలుగుతూ ఉంటాయి. ఈ విఘ్నాల్ని గనక అధిగమించినట్టయితే యోగదాయకమైనటువంటి ఫలితాల్ని మనం పొందేటువంటి అవకాశం ఉంది. ప్రత్యేకించి కొంతకాలంగా ఏలినాటి శని ప్రభావం వల్ల చేస్తున్నటువంటి పనులు నెమ్మదిగా కొనసాగుతూ ఉండటం, వేగవంతంగా పూర్తి కాకపోవటం మానసిక సంఘర్షణకి కారణమయ్యేటువంటి అవకాశం ఉంది. విద్యలో కొన్ని చిన్న చిన్న ఆటంకాలు ఉండొచ్చు. విద్యార్థిని విద్యార్థులు ఏకాగ్రతతో కూడినటువంటి విద్యని తప్పనిసరిగా అభ్యసించినట్లయితేనే సానుకూలబద్ధమైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి అవకాశం కనపడుతూ ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ రాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకి సానుకూలవంతమైనటువంటి ఫలితాలు ఉన్నాయి.
ఈ రాశిలో ఉన్నటువంటి వివాహం కానటువంటి వారికి వివాహ సంబంధమైనటువంటి స్థితిగతులు, కళ్యాణం అవ్వనటువంటి వాళ్ళకి కళ్యాణ గడియలు కలిసి రావడం జరుగుతుంది. నిరుద్యోగులకి ఆశావాహకమైనటువంటి కాలం, అవకాశాలు కలిసి వచ్చేటువంటి అవకాశం ఉంది. ఈ రాశివారు మరిన్ని సానుకూలవంతమైనటువంటి స్థితిగతుల్ని పొందడానికి మీ సమీపంలోని అతి ప్రాచీనమైనటువంటి శివాలయ ప్రాంగణంలోని విఘ్న మహాగణపతి దగ్గరకు వెళ్ళి గణపతికి గనక గరికమాలను వేసిన, గణపతికి అటుకులు బెల్లాన్ని నివేదించిన సానుకూలవంతమైనటువంటి స్థితిగతులు వచ్చేటువంటి అవకాశం ఉంది. సంకష్టహర చతుర్థి నాడు కానీ, సోమవారం పూట కానీ, బుధవారం పూట కానీ గణపతికి సంబంధించినంత వరకు ప్రాచీనమైనటువంటి శివాలయ ప్రాంగణంలోని గణపతికి గరికమాల వేయటం వల్ల వేగవంతమైనటువంటి ప్రయోజనాలు వస్తాయి. ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాలు తొలగిపోయేటువంటి అవకాశం ఉంది. మేషరాశి జాతకుల యొక్క జీవన గమనంలో ఏలినాటి శని నడుస్తూ ఉన్న కొన్ని మిశ్రమదాయకమైనటువంటి ఫలితాలు ఉన్నప్పటికీ కూడా సానుకూలవంతమైనటువంటి స్థితిగతుల్ని మనం ఎక్కువగా చూడొచ్చు. తగినటువంటి సూచన, ఋతువుల్లో మార్పు అవ్వచ్చు, వాతావరణంలో వస్తున్నటువంటి మార్పులు అవ్వచ్చు, రక్తానికి సంబంధించినటువంటి ఇన్ఫెక్షన్స్ మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఆరోగ్యపరమైన అంశాల్లో కూడా తస్మాత్ జాగ్రత్తగా ఉంటూ కొన్ని నిర్ణయాలు తీసుకోవటం వల్ల అనుకూలవంతమవుతుంది. సానుకూలవంతమైనటువంటి ప్రయోజనాన్ని మీరు పొందేటువంటి అవకాశం కనపడుతూ ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ రాశి వారికి గత కొన్ని మాసాలు లేదా సంవత్సరాలుగా పడుతున్నటువంటి సమస్యలు, ఇబ్బందులు, ప్రతిబంధకాలన్నీ కూడా తొలగిపోయి యోగదాయకమయ్యేటువంటి అవకాశం కొనసాగుతోంది. ఆదాయ వనరులు పెంచుకోవటంతో పాటు కొత్త వృత్తి, కొత్త ఉద్యోగం, కొత్త వ్యాపారం లేదా మీరు చేస్తున్న వృత్తి, ఉద్యోగ, వ్యాపార సంబంధమైన స్థితిగతుల్లోనే కొత్తదనం కోసం మీరు చేసే ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. అనుకూలవంతమైనటువంటి ప్రయోజనాలు ఏర్పడతాయి. ఆర్థికంగా బాగుంటుంది, యోగదాయకమవుతుంది. సానుకూలవంతమైనటువంటి పరిస్థితుల్ని మీరు పొందేటువంటి అవకాశం కనపడుతూ ఉంటుంది. దైనందిన జీవితంలో కుంభరాశి జాతకుల యొక్క జీవన గమనంలో కెరియర్కి అత్యంత అనుకూలవంతమైనటువంటి సమయంగా ఈ సమయాన్ని మనం చెప్పచ్చు. దూర ప్రాంత బదిలీలు అవ్వచ్చు, అత్యున్నతమైనటువంటి పదోన్నతిని సాధించడం అవ్వచ్చు, పోటీ పరీక్షలు రాయటానికి అవ్వచ్చు, జీవితంలో కొత్త వృత్తి వ్యాపారాన్ని ఎంచుకోవడానికి కూడా అవ్వచ్చు. ఏది చేసినా అనుకూలవంతమైనటువంటి విజయ విజయ అవకాశాలు వచ్చేటువంటి భాగ్యమాసంగా ఈ మాసాన్ని మనం చెప్తున్నాం. కాబట్టి మీ దైనందిన జీవితంలో ఏదైనా వేగవంతమైనటువంటి నిర్ణయం ద్వారా మీ ఆర్థికపరమైనటువంటి అంశాలని సానుకూలంగా మార్చుకోవటానికి ఇది అనుకూలవంతమైనటువంటి సమయం. కొన్ని సందర్భాల్లో మన పనులు మనం చేసుకుంటూ విజయ పదంలో మనం ముందుకు వెళుతున్నటువంటి సందర్భంలో సమయం లేకో లేదా ప్రత్యేకమైన కారణాల వల్ల మనకు సంబంధించిన కొంతమంది కుటుంబ సభ్యులు, మిత్రులతో సంభాషించేటువంటి సమయం మనకు ఉండదు. ఏదో కారణంగా మనం బిజీ అయిపోతూ ఉంటాం. ఈ సందర్భంగా కొంతమంది వ్యక్తులు, కొంతమంది మిత్రులు వాళ్లకు మీరు సమయాన్ని ఇవ్వట్లేదని, ఏదో కారణంగా దూరం పెడుతున్నారని మీ మీద లేనిపోని ప్రచారాలు చేసేటువంటి ప్రయత్నాన్ని కొనసాగిస్తూ ఉంటారు. అందుకని కొంతమంది వ్యక్తులు, ముఖ్యమైనటువంటి వాళ్ళు, మిత్రులు అనుకున్నటువంటి వాళ్ళు, సహచరులు అనుకున్నటువంటి వాళ్ళ కోసం కూడా కొంత సమయాన్ని కేటాయించటం వల్ల వాళ్ళ అసంతృప్తి మన మీద ఉండదు. మన అవకాశాలని వాళ్ళు సజీవంగా ఉంచుతారు. లేకపోతే వాళ్ళ మాటల చేత, చేష్టల చేత మీకు వచ్చినటువంటి అవకాశాలని కృత్రిమమైనటువంటి అవరోధాలు సృష్టించి మీకు మానసికమైనటువంటి ప్రశాంతత లేకుండా చేసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సూచన చేయడం జరుగుతుంది. రాజకీయ నాయకులకి సానుకూలవంతమైనటువంటి సమయం, పదవులు పొందడానికి అనుకూలవంతమైనటువంటి యోగాలున్నాయి. ప్రజా సంబంధమైనటువంటి బాంధవ్యాలు అత్యంత అనుకూలవంతంగా ఉన్నాయి. ఏకాగ్రతతో కూడిన విద్యను అభ్యసించినట్టయితే విద్యార్థిని విద్యార్థులకి సానుకూలవంతమైనటువంటి ఫలితాలు వస్తాయి. యోగదాయకమైనటువంటి మార్పును పొందేటువంటి అవకాశం ఉంది. పోటీ పరీక్షల్లో విజయాన్ని సాధిస్తారు. వివాహం కానటువంటి వాళ్ళకి కళ్యాణ గడియలు కలిసి వస్తాయి. మంచి సంబంధ బాంధవ్యాలు కుదిరేటువంటి అవకాశం కనబడుతుంది. ఏది ఏమైనప్పటికీ కూడా శనివారం పూట విశేషించి విష్ణుమూర్తి స్వరూపమైన దేవదేవుణ్ణి ఆరాధన చేసిన ఆ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆలయ ప్రాంగణానికి వెళ్ళి స్వామివారికి విశేషించిన తులసి దళాలతో కట్టిన మాల, తులసి మాలను స్వామివారికి సమర్పించి ప్రత్యేకించి స్వామివారి యొక్క ప్రీత్యర్థం ఇంటి ప్రాంగణంలో పాలపొంగలిని నివేదన పెట్టిన, ప్రతి శనివారం నియమనిష్టలతో కూడిన జీవన విధానంతో ఉంటున్న, విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పారాయణ చేస్తున్న సర్వారిష్టాలు తొలగిపోతాయి. మిశ్రమైనటువంటి ఫలితాల్లో కూడా అనుకూలవంతమైనటువంటి ఫలితాలే ఎక్కువగా లభించేటువంటి అవకాశం ఉంది. మాసాలు సంవత్సరాలు మారుతున్నా అనుకూలవంతమైనటువంటి సమయం రావట్లేదన్న ఆందోళనలో ఉన్నటువంటి మీకు భగవత్ సంబంధమైనటువంటి అనుగ్రహం చేత విష్ణుమూర్తి యొక్క ఆరాధన వల్ల అంతా మంచే జరిగే అవకాశం కనపడుతుంది. మరిన్ని వీడియోలు చూడటానికి కాను మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.